Sri Rajarajeswara Swamy Devasthanam రాజన్న ఆలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవీ శ్రీమతి ఎల్ రమాదేవి గారు ఆలయంలోని పలు విభాగాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో భాగంగా సెంట్రల్ గోదాం, లడ్డు ప్రసాద కౌంటర్, ప్రధాన బుకింగ్ కౌంటర్తో పాటు కళ్యాణకట్ట, నూతనంగా ఏర్పాటు చేసిన స్వామివారి నిత్య కళ్యాణం, చండీ హోమం, సత్యనారాయణ వ్రతం నిర్వహించే ప్రదేశాలని, ఆలయం పరిసరాలు పరిశుభ్రతలను జాగ్రత్తగా సమీక్షించారు. గోదాంలోని రికార్డులు, వస్తువులను సమగ్రంగా పరిశీలన చేసిన ఈవో రమాదేవి గారు మాట్లాడుతూ, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు సిబ్బంది అందరూ కృషి చేయాలని తెలిపారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం రాజన్న ఆలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవీ శ్రీమతి ఎల్ రమాదేవి గారు ఆలయంలోని పలు విభాగాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో భాగంగా సెంట్రల్ గోదాం, లడ్డు ప్రసాద కౌంటర్, ప్రధాన బుకింగ్ కౌంటర్తో పాటు కళ్యాణకట్ట, నూతనంగా ఏర్పాటు చేసిన స్వామివారి నిత్య కళ్యాణం, చండీ హోమం, సత్యనారాయణ వ్రతం నిర్వహించే ప్రదేశాలని, ఆలయం పరిసరాలు పరిశుభ్రతలను జాగ్రత్తగా సమీక్షించారు. గోదాంలోని రికార్డులు, వస్తువులను సమగ్రంగా పరిశీలన చేసిన ఈవో రమా.
హరిద్రాచూర్ణం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ధర్మారాంగురాదర్శాన్ నిత్యపుష్టాంగరీషిణీ శ్రీచందనో సమర్పయామి. జ్యోతిష్యాభోజోష్యాభోజోష్యావః సత్యమాపః సర్వా దేవతాః భోభోర్భువస్వరామః. నిర్విఘ్నేన సమాప్త్యర్థం
రజక్తిపత్రే పుత్రపరివారసహితం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.